హాయ్ ఎవ్రీవన్, ఈరోజు క్యారెట్ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా క్యారెట్ మొత్తాన్ని ఈ విధంగా పీల్ తీసుకొని నీట్గా కడిగి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటేనే మనకు ఫ్రై అనేది త్వరగా అవుతుంది, లేదంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. కట్ చేసే అప్పుడు కొంచెం టైం పడుతుంది, కానీ కుకింగ్ టైంలో కొంచెం ఈజీగా అయిపోతుంది చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవడం వల్ల. సో నేను చూపిస్తున్నా కదా, ఆ విధంగా చిన్న చిన్న పీసెస్ని కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్ త్వరగా గోలడానికి మనకు కర్రీకి ఎంతైతే సరిపోతుందో అంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆనియన్ కొంచెం గోలిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న పీసెస్లో క్యారెట్ని, ఆ క్యారెట్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని మంచిగా కలుపుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి క్యారెట్ని. కొంచెం హై ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోండి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి, అడగంటుతుంది లేదంటే. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్కి మూత తీసి పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేయండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి మంచిగా కలుపుకొని టమాటా యాడ్ చేసుకోండి. ఒక 2 టమాటాలను యాడ్ చేసుకోండి. ఈ విధంగా క్యారెట్ అనేది మంచిగా మగ్గాలి. మగ్గిన తర్వాతనే టమాటా యాడ్ చేసుకోండి, లేదంటే మనం టమాటా యాడ్ చేసుకున్న తర్వాత సరిగ్గా మగ్గదు. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల ఏంటి అంటే మనకి చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచి రెసిపీ ఇది. చాలామంది క్యారెట్ తినడానికి తీయగా ఉంటుంది అని కర్రీకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించరు, కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తినని వాళ్ళు కూడా తింటారు. ఈ విధంగా క్యారెట్ అనేది మంచిగా మగ్గాలి, అప్పుడైతేనే మనకి తినడానికి బాగుంటుంది, లేదంటే తీయ తీయగా ఉండి తినాలనిపించదు. సో ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం టైం పడుతుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ మొత్తం ఫ్రై అయిన తర్వాత మాత్రమే కారాన్ని యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా స్టవ్ పై ఉంచి కొంచెం మగ్గనివ్వండి.
కారం మంచిగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రై రెడీ. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగా తింటారు. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి.